ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రం, ఈ కురుక్షేత్రంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు దా ఒక అంటే ఒక వార్లాగా నడుస్తుంది. ఈ యుద్ధంలో, ఎన్నికల యుద్ధంలో చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఆయన కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. ఒక పక్కన బాలకృష్ణ గారు స్వర్ణాంధ్ర సాకార యాత్ర అంటున్నారు, ఒక పక్కనేమో నారా భువనేశ్వరి గారేమో నిజం గెలవాలని చెప్పి యాత్ర చేస్తున్నారు, ఇంకో పక్క నుంచేమో నారా లోకేష్ గారేమో యువగళం నుంచి శంఖారావంతో విజయదుందుభి మోగిస్తూ వెళ్తున్నారు, మరో పక్కన చంద్రబాబు గారు ఆయన తరహాలో ఆయన ప్రజా సంకల్ప యాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు, యువ ప్రజాగళం యాత్రలు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఎవరున్నారు, అసలు ఆయన కుటుంబ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయన ఏ స్థితిలో ఉన్నారు ఈ ఎన్నికలను ఎదుర్కోవటానికి?
అండి మీరే చెప్పారు. అంటే ఇక్కడ మనం రెండు క్యాప్షన్స్ చెప్పుకోవాలి. ఓ పాట ఉంటుంది సినిమాలో, కుటుంబం అన్నగారి కుటుంబం అని.
ఎస్, అవునండి.
ఆ పాటకు తగ్గట్టే నందమూరి నారా కుటుంబాలు ఓ సంక్రాంతి చేసినా కలిసి చేస్తాయి, ఓ రా ప్రజలకు మంచి చేసినా కలిసే చేస్తాయి, చారిటీ కార్యక్రమం చేసినా కలిసే చేస్తాయి.
Yes yes
చివరికి రాజకీయాల్లో మేము మంచి చేసాం, మళ్ళీ మంచి చేస్తాం, మాకు ఓటేయండి అన్నా కలిసే చేస్తాయి. ఇది అన్నగారి కుటుంబం.
yes yes
అక్కడ సమాంతరంగా దీన్ని అధికారంలో ఉన్న వైసీపీ సింగిల్గా వస్తాను అని ప్రకటించాడు.
yes
సింగిల్గా వస్తానని ప్రకటిస్తే ఆయన చుట్టూ ఎవరు లేరు, ఆయన చుట్టూ ఎవరు లేరు, ఆయన్ని సింగిల్గా వదిలి వెళ్ళిపోయారు అంతా.
yes yes
ఎందుకు వెళ్ళిపోయారు? అహంకారం, అత్యాస, మూర్ఖత్వం, ఇన్ని మూర్తిభవించిన ఒక మనిషి కుటుంబాన్ని, సొంత కుటుంబాన్ని చూడలేని ఆ వ్యక్తి రాష్ట్రాన్ని ఏం చూస్తాడు? అక్కడి నుంచి మనం తీసుకుంటే తల్లి ఆయనతో లేదు కదా, తల్లితో బలవంతంగా రాజీనామా చేయించాడు. అందరూ చూస్తుండగానే తల్లితో ఏ తల్లినైతే తీసుకొని నా బిడ్డను ఆశీర్వదించండి అని చెప్పి తీసుకొచ్చాడో అదే తల్లిని అగౌరవంగా పార్టీ ప్లేనరీ వేదికగా రాజీనామా చేయించి పంపించాడు. చెల్లి ఆస్తి లాక్కుని తన కోసం వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో ఉంటే పార్టీని బతికించిన చెల్లిని నిర్దాక్షిణ్యంగా తరిమేశాడు.
yes
ఇంకో చెల్లి మీ బాబాయిని చంపేశారు, న్యాయం చేయమని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒక్క ఆడకూతురు తిరుగుతుంటే నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా హంతకులు కొమ్ము కాశాడు. ఆ చెల్లి మీద క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడ్డాడు. బాబాయ్ తిరుగుబోతని రాయించాడు తన పత్రికలో. ఇన్ని చేసుకున్న ఆయన చుట్టూ కుటుంబం ఎలా ఉంటుందండి? తల్లి, చెల్లి, బాబాయ్ కుటుంబం ఇంతమందిని తరిమేశాడు.
yes
అందుకనే ఇంతమందిని తరిమేసి సింగిల్గా వస్తాను అంటున్నాడు. సింగిల్గా
ఆఖరికి ఎనభై ఎనభై ఒక్క మంది ఎమ్మెల్యేలను కూడా తరిమేశారు ఆయన, సిట్టింగ్ ఎమ్మెల్యేలని,
<laughs> ఎమ్మెల్యేలు, not only MLA అండి, ఎమ్మెల్సీలు, ఎంపీలు.
ఎస్, ఎంపీలు.
ఆయన ఏంటంటే ఆ, నియంత కూడా కాదండి.
ఎస్
నియంతలు అంటే పా- తన మాట చెల్లుబాటు అవ్వాలి, చట్టాలు అనుకుంటారు. ఈయన క్రూర నియంత, నేర నియంత.
ఎస్
అంటే తాను చేసిన నేరాన్ని కూడా అంగీకరించే ప్రజలు, అంగీకరించే నాయకులతోనే ఆయన కంటిన్యూ అవుతాడు. నేర నియంత కోట్ చేసుకోండి.
కంటిన్యూ అవుతారు. ఎస్, నేరం అంత
ఆ, నియంతలంటే తమ మాట చెల్లుబాటు అవ్వాలి, ఇలాగే ఉండాలి అనుకుంటారు. ఈయన అలా కాదు, తాను చేసిందే చట్టం, తాను చేసిన నేరమే న్యాయం, ఆ, తాను చేసిన చెడే మంచి, అది నమ్మిన ఆ భ్రమని తన చుట్టూ నిజమని నమ్మించగలిగే నాయకులే ఆయన వెంట ఉంటారండి.
నేరమే న్యాయం. ఓకే ఓకే ఎస్ ఉంటారు.
అందుకే ఆయన సింగిల్గా ఉంటాడు, సింగిల్గానే వస్తాడు, సింగిల్గానే లండన్ పోతాడు, ఖాయమండి.
సో సింగిల్ సింహం అనే మాటలో ఇంత అర్థం ఉందంటారు నిగూఢంగా.
ఉంది ఉందండి. మరొక ఆ, ఈ సింగిల్ సింహం కాదని మే పదమూడుతో సింగిల్ సింహం సింగిల్గా ఏ జంగిల్కో పోతుంది. ఆ, చూద్దాం, జంగిల్కి పోతుంది.
సింగిల్ సింహం సింగిల్గా జంగిల్కి పోతుంది అంటారు. <laughs> చాలా బాగా చెప్పారండి.